Hey guys, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు సండే వ్లాగ్ ఇది. ఈరోజు వచ్చేసి ఓవెన్ లేకుండా, అంటే ఇంట్లో ఓవెన్ లేదు, కాకపోతే ఓవెన్ లేకుండానే ఇంకా ఎగ్ పఫ్స్ అయితే ట్రై చేద్దామని అనుకుంటున్నా. సో ఇంకా అది మీతో షేర్ చేసుకుందామని. ఇంకా కరెక్ట్గా వస్తుందో ఫ్లాప్ అవుతుందో అస్సలకైతే తెలియదు, ఫస్ట్ టైం చేయడం. ఇంకా ఎలా ఏంటి ఏమి అన్నదైతే కొంచెం కూడా తెలియదు నాకు. వీడియోస్లో చూసాను, వాళ్ళు మొత్తం అంతా ఓవెన్లోనే చేశారు, కొంతమంది ఓవెన్ లేకుండా కూడా చేశారు. ఇంకా నేనైతే కొంచెం అలా ట్రై చేద్దామని, ఇంకా వీడియోకి ఏది లేదు అని చెప్పి నేను ఎగ్ పఫ్స్ ట్రై చేద్దామని చేస్తున్నా. ఇంకా ఉన్నది రెండే రెండు ఎగ్స్ అనమాట. రెండు ఎగ్స్తో పాటు ఎగ్ పఫ్స్ ట్రై చేయడానికైతే వ్లాగ్ కంటిన్యూ చేసేసాను. సో ఇంకా ఎలా చేస్తాను, ఏం చేస్తాను, ఫ్లాప్ అవుతుందా ఓకే అవుతుందా అన్నది లాస్ట్ వరకు వీడియో అయితే చూడండి. రెండు ఎగ్స్ కాబట్టి నేను ఒక్కటే కొంచెం పెద్దది ఆనియన్ తీసుకున్నాను. ఇంకా దీన్ని అయితే కొంచెం మీడియంగా కట్ చేసుకుంటా. సో కొంచెం లాంగ్గానే కట్ చేసుకుంటే చాలా బాగుంటుందని వీడియోలో చూసాను. సో ఇంకా అలా అయితే కట్ చేసేసుకుంటున్నా. ఫస్ట్ కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుంటున్నాను. 2 టేబుల్ స్పూన్ ఆయిల్. కట్ చేసి పెట్టుకున్న ఈరుల్లి కొంచెం లైట్గా ఫ్రై అయ్యేదాకా పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుని రోస్ట్ చేసుకుందాం. కొంచెం కారపొడి, కొంచెం ధనియాల పొడి. ఇది రెడీ అవుతుంది. సో ఈరుల్లి రెడీ అయిపోయింది. దీన్ని సైడ్కి తీసేసుకుని ఇప్పుడు పిండి కలిపేసుకుందాం. ఇక్కడ పిండి నేను ఫస్టే కొంచెం కొద్దిసేపు అలానే పెట్టేద్దామని పిండి అయితే అప్పుడేనే కలిపి పెట్టుకున్నాను. ఇంకా ఇప్పుడు దాన్ని అయితే రుద్దేసి చేసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను బటర్ బదులు నెయ్యి తీసుకుంటున్నా. ఇంకా నాకు బటర్ అవైలబుల్గా లేదు, సో నేను నెయ్యి అయితే తీసుకుంటున్నా. కొంచెం కర్రకి నెయ్యిని అప్లై చేసేసుకుని చపాతీలా రుద్దేసుకుందాం. లేయర్ లేయర్లుగా చేస్తామని ఈ ప్లాన్.
మనం చేసుకున్న స్టఫ్ని పెట్టేసుకొని ఉడికించి పెట్టుకున్న 2 గుడ్లు ఇలా హాఫ్ హాఫ్ కట్ చేసుకొని ఇందులో ఇలా పెట్టేసుకున్నా.
నాలుగు వైపులా ఇలా ఫోల్డ్ చేసుకుని పెట్టుకోవాలి. కొంచెం దాన్ని గట్టిగా ప్రెస్ చేసుకుంటే విడిపోకుండా ఉంటుంది. ఇంకపోతే నేను మొత్తం నాలుగును ఇలానే రెడీ చేసి పెట్టుకున్నాను. చేసుకునేటప్పుడేమో కొంచెం బాగానే అనిపించింది, కానీ ఇంకా లాస్ట్కి ఎలా వస్తుందో చూడాలి.
కడాయి పెట్టుకొని నేను 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. ఇక్కడ ఆయిల్తో పాటు నెయ్యి కూడా పఫ్స్ పెట్టేసుకుంటున్నా. వీటి మీద కొంచెం ఆయిల్ వేసుకుని లిడ్ పెట్టేసుకుని ఉడికించేసుకుంటా.
ఒకవైపు సగం కాలాయి, ఇంకా రెండో వైపు తిప్పించేసుకుంటున్నాను. ఎందుకంటే నేను ఆయిల్లోకి వేసుకోవట్లేదు, పెనం మీదే వేయించుకుంటున్నాను. ఇంకా ఓవెన్ అనేది లేదు కాబట్టి సో నేను ఇలా అయితే చేసుకుంటున్నాను. ఇక రెండు సైడ్ల నాలుగుని టర్న్ చేసేసుకుని ఇంకా ఉడికించేసుకుంటున్నాను. లాస్ట్కి మాడిపోయాయి. పైన చూడడానికి అయితే చాలా బాగున్నాయి, కానీ మాడిపోయాయి. ఇక్కడ అడుగు చూడండి, అడుగు ఎలా అంటుకునేసిందో. ఇంకా ఏం చేయలేకపోయాను. ఇంకా పిండి కూడా కొంచెం జాస్తినే పెట్టేశాను, కొంచెం గట్టిగా అయిపోయాయి. చూపిస్తాను.
అట్ట ఫ్లాప్ అయిపోయింది, మాడిపోయాయి. ఇలాంటి వాటికన్నీ ఓవెన్ ఉండాలి. ఓవెన్ లేకుండా చూపించే వాళ్ళంతా ఎలా చేస్తున్నారో నాకైతే అస్సలు అర్థం అవ్వట్లేదు. సో ఇంకా ఎలా ఉన్నాయో ఒకసారి ట్రై చేద్దాము. అయ్యేది అయిపోయింది, ట్రై చేద్దాం. పొరలు పొరలుగా అయితే వచ్చింది, చూడ్డానికి బాగుంది కానీ పిండి కొంచెం తక్కువగా పెడితే బాగుండు అనిపిస్తుంది. టేస్ట్ అయితే ఓకే కొంచెం, కాకపోతే పిండి తక్కువగా పెట్టుకోవాలి అని అర్థమైంది. సో ఇంకోసారి చేసినప్పుడు పిండి కొంచెం తక్కువగానే పెట్టి చేసుకుంటాం. కర్మ. సో ఇంకా ఈ వీడియో ఎవరికి నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. అలాగే నా కష్టానికి ఒక కమెంట్ చేయండి. ఇంకా ఎలా చేయాలి ఏంటి అన్నది కొంచెం సజెషన్ ఇవ్వండి. ఇంకా ఇప్పటికి నేను చేయలేదు కాబట్టి ఫ్లాప్ అయింది, ఇంకైతే అస్సలు కరెక్ట్గా రాలేదు. సో ఇంకొకసారి బెటర్గా చేద్దాం. So better luck next time నాకు నేనే చెప్పుకోవాలి. సో ఇంకా బాయ్ బాయ్ అందరికీ. సో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరైనా చూడకుండా ఉన్న వాళ్ళైతే. సో ఇంకా ముందు ముందు మంచి వీడియోస్తో మీ ముందు వస్తూ ఉంటాను. Bye bye.